నెల్లూరు మూలాపేట శ్రీకృష్ణ ధర్మరాజు స్వామి దేవస్థానంలో జూలై ఆరు నుంచి పదిహేనవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. తొలి ఏకాదశి సందర్భంగా ఆదివారం వైసీపీ నేత శ్రీ తలపగిరి రంగనాథ స్వామి దేవస్థానం మెంబర్ సాదా గోపి, శ్రీమతి నళిని దంపతులు ఉభయకర్తలుగా స్వామివారిని సేవించుకున్నారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నగర ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ప్రసాదం అందజేశారు. మహిళలకు చీరలను పంపిణీ చేశారు. నలభై ఆరవ డివిజన్ కార్పొరేటర్ ఉమామహేశ్వర్, సుధారాణి దంపతులు, రామకృష్ణ, సుబ్బారావు, అగ్నికుల క్షత్రియులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు వస్తారు.
నెల్లూరు జిల్లా ప్రజలకు అలానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆ దేవదేవుని ఆశీస్సులతో ప్రజలందరూ కూడా సుభిక్షంగా చక్కగా ఆయురారోగ్యాలతో ఉంటారని మనసారా ఆ దేవుని ప్రార్థిస్తా ఉన్నాను. ఈ రోజు నెల్లూరు నగరంలో ధర్మరాజస్వామి దేవస్థానంలో తొలి ఏకాదశి సందర్భంగా బ్రహ్మోత్సవాలు ప్రారంభం కావడం, అక్కడ గోపి గారి ఈ రోజు ఉభయకర్తగా ఉండడం, దానికి సంబంధించి నేను ఆ కార్యక్రమానికి పాల్గొనడం, ఆ దేవుని ఆశీస్సులు అందరూ కూడా పొందడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా, ఈ బ్రహ్మోత్సవాలన్నీ కూడా సాంప్రదాయబద్ధంగా అగ్నికుల క్షత్రియులు ఈ బ్రహ్మోత్సవాలను ప్రారంభించడం కానీ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం కానీ జరుగుతుంది. మరి ఈ రోజు వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అనేక మంది భక్తులు వారందరూ కూడా ఈ రోజు దేవుని ఆశీస్సుల కోసం రావడం కానీ ఈ కార్యక్రమం చాలా ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో జరగడం చాలా సంతోషంగా ఉంది. ఆ దేవుని ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మనసారా కోరుకుంటా ఉన్నారు.
నెల్లూరు నగరంలో మన మూలాపేటలో వెలిసినటువంటి ధర్మరాజస్వామి టెంపుల్లో బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. అలాగే ఈ బ్రహ్మోత్సవాలు ఇరవై ఒక్క రోజు జరుగుతుంది. ఎంతో వైభవంగా ఈ ఒక బ్రహ్మోత్సవాలు జరుపుతారు. దీంట్లో ముఖ్యఘటంగా తపస్మాను, అలాగే అగ్నిగుండం. తపస్మాను అనేది ఇక్కడ ఫస్ట్ నుంచి కూడా ఒక పెద్ద నమ్మకం. ఎందుకంటే పిల్లలు కలగని వారికి తపస్మాన్ రోజు ఖచ్చితంగా వచ్చి ఆడ ఆ తపస్మాన్ పైకెక్కి ఆ పండ్లుని విసిరేసినప్పుడు ఆ పండు ఎవరికి దొరుకుతుందో వాళ్ళకి బిడ్డలు పుడతారని చెప్పని ఒక అపారమైన నమ్మకం. అలాగే అగ్నిగుండం, అగ్నిగుండం కూడా ఆ రోజు ద్రౌపది దేవి అగ్నిగుండం అప్పుడు గుడిలో నిప్పులు పోసుకొని ఆమె అగ్ని ప్రవేశం చేసిన ఘటన కూడా ఇక్కడ చరిత్ర చెప్తా ఉంది. అలాగే ఈ ఇరవై ఒక్క రోజు బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. దాంట్లో భాగంగా ఈ రోజు మన ధర్మరాంగుల్లో ఉభయకర్త అయినటువంటి మన గోపి గారు వారి యొక్క ఉభ ఉభయానికి మా నెల్లూరు నగర ఇన్ఛార్జు, అలాగే మన ఎమ్మెల్సీ మన పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి సారు ఈ రోజు రావడం, ఆలయానికి వచ్చి దేవుణ్ణి దర్శించుకునేసి ఈ రోజు తీర్థ ప్రసాదాలు, అలాగే తొలి తొలి ఏకాదశి పండుగ సందర్భంగా మన గోపి గారు కూడా వచ్చిన ఆడపడుచులందరికీ కూడా వాళ్ళకి చీరలు, పసుపు కుంకుమ చీరలు పంచడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఎప్పుడు కూడా దేవుని ఆశీస్సులు మా చంద్రశేఖర రెడ్డి సార్కి, అలాగే నెల్లూరు ప్రజల పట్టణం అందరికీ ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గోపన్నకి మేము గోపాలుడికి కృతజ్ఞతలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.